తెలంగాణ IT పరిశ్రమల మంత్రిగా భాద్యతలు చేపట్టి మొదటిసారిగా రామగుండం నియోజకవర్గంలో అడుగుపెట్టిన మంత్రి శ్రీధర్ బాబుకు ఆదివారం సాయంత్రం కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలోకి ప్రవేశించిన మంత్రి శ్రీధర్ బాబుకు మేడిపల్లి సెంటర్ వద్ద కాంగ్రెస్ నాయకులు ఆసిఫ్ పాషా ఆధ్వర్యంలో మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలకగా టాప్లెస్ వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ మంత్రి ఎమ్మెల్యే దారి పొడవునా ఘన స్వాగతం. ఇక మున్సిపల్ జంక్షన్ వద్ద మంత్రి శ్రీధర్ బాబుకు క్రేన్ సహాయంతో భారీ గజమాల వేసి స్వాగతం పలికారు. అనంతరం భారీ ర్యాలీగా మార్కండేయ కాలనీ మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేసిన సభకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మంత్రి శ్రీధర్ బాబును ఆత్మీయంగా పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు. సన్మానం అనంతరం మంత్రి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకుని అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ముక్కుపచ్చలారని కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయడం మొదలుపెట్టిందని అన్నారు. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని మెల్లగా గాడిలోకి తీసుకొస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వెళ్తుంటే సిగ్గుమాలిన బీఆర్ఎస్ వాళ్లు హామీలు అమలుపై మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. మరి వారి హామీలు దళితులకు మూడెకరాల భూమి, డబుల్ బెడ్రూమ్లు పది సంవత్సరాల పాలనలో ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందని వెల్లడించారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఒక్క పర్యటనలోనే రాష్ట్రానికి నలభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమలను నెలకొల్పి నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని వెల్లడించారు.
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈరోజు చేస్తా ఉన్న సత్యదూరమైన మాటలను మీరందరూ గమనించాలి. ఏడవ తారీఖు నాడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మేమందరం కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటలు తినకుండానే తొమ్మిదవ తారీఖు నాడు మన నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో రెండు ప్రధానమైన హామీలని, గ్యారంటీలో ఉన్న హామీలని రెండు నెరవేర్చుతున్నాం. ఇప్పుడు దాంట్లో భాగంగానే మహిళా సోదరుమణులకు సంబంధించి, యావత్ రాష్ట్రానికి సంబంధించిన మహిళా సోదరుమణులకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టినాం. మీరందరూ పోయినామా బస్సులలో?
పోయింది కదా, ఫ్రీగా పోయినరా, పైసలు తీసుకుర్రా. మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన మా మహిళా సోదరి మళ్ళు రోజుకి రెండు మూడు మార్లు బస్సులో తిరగటం, స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఆ అక్కకి ఆ చెల్లెకి ఆ హక్కును కల్పించి, ఆ సాధికారత కల్పించి ఈరోజు ఇంటి బయటికి వచ్చి స్వతహాగా ఒక స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, ఒక శక్తిని, ఒక యుక్తిని, ఒక నమ్మకాన్ని ఇచ్చే క్రమంలో మహిళలకు సంబంధించి పది కోట్ల జీరో టికెట్స్ అంటే పది కోట్ల సంబంధించిన జీరో టికెట్స్ మహిళా సోదరిమణులు. ఒక రోజున ఒక మహిళ నాలుగు ఐదు ఆరు సార్లు కూడా పోయిన వైనాన్ని ఈరోజు మీ ముందు చూస్తాము. ఈరోజు రేపు సమ్మక్క సారక్క జాతర వస్తా ఉంది. మా సోదరుడు చెప్తుంటాడు రాజ్ ఠాకూర్ మీకు, మీరు సమ్మక్క సారక్క జాతరకు పోయినా రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతే ఉచితంగా మీరు ఆ సమ్మక్క సారక్క జాతరకి ఆ మహిళా సోదరిమణులందరూ మేడారం పోవచ్చని చెప్పిందా లేదా? చెప్పిండు. దానిపైన రాజ్ ఠాకూర్ మాట మీద నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఏ కార్యకర్త, నాయకుడు, నాలాంటి వారు, రాజ్ ఠాకూర్ లాంటి వారు వాగ్దానం ఇచ్చిన దానిపైన నిలబడాలని మీరే చూస్తారు. రేపు వచ్చే మాసంలో సమ్మక్క సారక్క జాతరకు కూడా బస్సులు ఏర్పాటు చేసి ఉచితంగా మహిళా సోదరిమణులకి మేడారం పోవడానికి కూడా బస్సు సౌకర్యం కలిగించడం జరుగుతుంది. మరి వాళ్ళు కూడా బాగా గట్టిగా తిరిగి ఊరూరా వాడవాడ ఇల్లు తిరిగి మరి వారందరి పైన బాధ్యత ఉంటుంది. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉంది. ఇంతకుముందు రివ్యూ చేసినప్పుడు మేము అడిగినాం, అసలు ఈ ప్రతిపక్షాలు ఈ ఆరు గ్యారంటీలను మాట్లాడుతా ఉన్నారు. మేము ఐదు లక్షల నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలు చేసినాం, ఎవరైనా ఉపయోగించుకున్నారంటే లెక్కలు చెప్పిండ్రు రాజ్ ఠాకూర్ గారు.
నాయకుడు కాదు, జాతీయ కాంగ్రెస్ లో అగ్రస్థాయిలో రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి పార్టీలో అత్యున్నత స్థాయిలో ఏఐసిసి సెక్రటరీగా కర్ణాటక ఎన్నికల్లో గెలిపించిన వ్యక్తిగా, అదే కాకుండా ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి ఇద్దరికి అత్యంత దగ్గరి సన్నిహితుడిగా మరి ప్రజా ఈ రాష్ట్రాన్ని ఖజానా ఖాళీ చేసి, ఎలా దోపిడీ చేసి ఏడు లక్షల యాభై కోట్ల అప్పు చేసి ప్రతి ఒక్క తెలంగాణ వాదిని రోడ్డుపైకి తెచ్చిన ఈ రాష్ట్రాన్ని బిచ్చగాలుగా చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వస్థాయికి తీసుకురావడానికి, పూర్వ వైభవం తీసుకురావడానికి చేసే ప్రయత్నంలో ప్రధాన పాత్ర వహిస్తున్న ఇలా గర్వంగా మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంత బిడ్డలుగా మనం అందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అనేకమైన సమస్యల మధ్య కూడా కేసీఆర్ అనే వ్యక్తి పది సంవత్సరాల్లో ఇచ్చిన మాట ఏది నెరవేర్చకపోయినా ఆరు గ్యారంటీలు రెండు గ్యారంటీలు ఇరవై రోజుల్లోనే పూర్తి చేసి తతిమ రెండు గ్యారంటీలు ఇవ్వడానికి కూడా ఇంత కష్టంలో కూడా సిద్ధంగా ఉండేటట్టు చేసిన పాత్ర వారిది కూడా ఉందని చెప్తా ఉన్నా.